కేకేఆర్ సెట్ చేసిన రెండు వందల ఇరవై నాలుగు పరుగుల లక్ష్యాన్ని ఒంటి చేత్తో ఛేదించేశాడు jos buttler. అద్భుతమైన శతకాన్ని సాధించాడు. అవతలి ఎండ్లో వికెట్లు పడుతున్నా సరే చివరిదాకా ఉండి హై స్కోరింగ్ మ్యాచ్లో రాజస్థాన్కు విజయాన్ని కట్టబెట్టాడు. తన కెరియర్లో ఏడో ఐపీఎల్ సెంచరీ సాధించాడు. లక్ష్య ఛేదనల్లో అందరికన్నా అత్యధికంగా మూడోది. మ్యాచ్ తర్వాత మాట్లాడుతూ కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. అప్పుడప్పుడు ఫ్రస్ట్రేట్ అవుతున్నా తన మీద తాను నమ్మకం కోల్పోకుండా ఉండటమే అసలైన టెక్నిక్ అని బట్లర్ అన్నాడు. నిన్నటి రన్ చేజ్ లాంటి క్రేజీ థింగ్స్ ఐపీఎల్లో చాలా జరిగాయి అన్నాడు. ధోని, కోహ్లీ లాంటి ఆటగాళ్లు క్రీజులో చివరిదాకా గెలిపిస్తామనే నమ్మకంతో ఉంటారని, అది మనం చాలాసార్లు చూశామని బట్లర్ అన్నాడు. తాను కూడా అదే చేయడానికి ప్రయత్నించానని బట్లర్ మ్యాచ్ తర్వాత player of the match award అందుకుంటూ చెప్పాడు. Rajasthan Royals director of cricket Kumar Sangakkara కూడా తనతో అదే చెప్తుంటాడని బట్లర్ గుర్తు చేసుకున్నాడు. తన ఐపీఎల్ కెరీర్లో ఇదే గ్రేటెస్ట్ ఇన్నింగ్స్గా భావిస్తున్నట్టు బట్లర్ చెప్పాడు.